హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Meetho me saranya. మరో వారం రోజుల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరగబోయే బారాషహీద్ రొట్టెల పండుగకైతే బారాషహీద్ దర్గా స్వర్ణాల చెరువు ముస్తాబవుతుందండి. దక్షిణ భారతదేశంలో కుల మత భేదం లేకుండా దర్శించుకునే పుణ్యక్షేత్రాల్లో ప్రసిద్ధిగాంచిన ఈ బారాషహీద్ దర్గా రాబోయే భక్తుల కోసం ఎక్కడా ఎటువంటి లోపాలు లేకుండా అన్ని వసతులతో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వ అధికారులు అయితే ఇక్కడ పనులన్నీ చాలా వేగవంతంగా అయితే చేస్తున్నారండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము నెల్లూరు బారాషహీద్ దర్గా స్వర్ణాల చెరువు దగ్గర అయితే ఉన్నామండి. సో చూడండి, ఇక్కడ స్వర్ణాల చెరువు ప్రస్తుతానికైతే చాలా ఖాళీగానే ఉంది. ఈ రొట్టెల పండగ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ భక్తులతో కిక్కిరిసిపోతుందన్నమాట. ఈ సంవత్సరం ఈ రొట్టెల పండగ కోసం దేశ విదేశాల నుంచి 20 నుంచి 30 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. సో వచ్చే భక్తులకి ఎటువంటి అంతరాయం లేకుండా, ఎటువంటి ఫెసిలిటీస్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ప్రభుత్వ అధికారులు అలాగే ఈ బారాషహీద్ దర్గా కమిటీ సభ్యులు అందరూ కూడా పనులన్నీ చాలా వేగవంతంగా అయితే చేస్తున్నారండి. వేగవంతంగా చేయడమే కాదండి, ఎక్కడ రాజీ పడకుండా చాలా డెడికేషన్తో అయితే ఇక్కడ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఇవాళ అయితే ఇక్కడ ప్రభుత్వ అధికారులు అలాగే బారాషహీద్ దర్గా కమిటీ సభ్యులు అందరూ కూడా పనులు ఎంతవరకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అనేది ఒకసారి పర్యవేక్షించడానికైతే వచ్చారనమాట. సో ఇక్కడ విషయాలన్నీ వారి మాటల్లోనే వినేద్దాం.
ఎంతో ప్రతిష్టాత్మకమైన బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ యొక్క పనులను పర్యవేక్షించడానికి రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరులు గిరిధర్ రెడ్డి గారు ఈ రోజు వచ్చినారు. దాదాపు 45 రోజుల నుంచి ఇక్కడికి వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని ఏర్పాట్లను అన్ని అధికారులను పెట్టుకుని ఇక్కడ పరిశీలిస్తున్నారు. అదేవిధంగా మంత్రి నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారి సలహా సూచనల మేరకు ఇక్కడ ఏదైతే రూరల్ కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత వచ్చిన మొదటి రాష్ట్ర పండుగ అయిన రొట్టెల పండుగకు భారతదేశంలోని ఒక మంచి పేరు వచ్చే విధంగా దాన్ని ఏర్పాటు చేయాలనే ఒక మంచి ఆలోచనతో ఈ రోజు జరుగుతున్న పనులు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే లక్షలాది మంది మహిళలు ఇక్కడికి వస్తారు. వచ్చిన మహిళలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వాళ్లకు టాయిలెట్స్ కానివ్వండి, బట్టలు మార్చుకోవడానికి వాళ్ళకు ఏదైతే డ్రెస్ చేంజ్ రూమ్స్ కానివ్వండి, అదేవిధంగా ఘాట్ దగ్గర వెళ్ళిన వాళ్ళకు ఎటువంటి ప్రమాదం జరగకుండా అక్కడ ఏర్పాటు కానివ్వండి. ముఖ్యంగా దర్గా లోపల కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు కాబట్టి దర్గా లోపల గతంలో శ్రీధర్ అన్న, గిరిధర్ అన్న కలిసి దర్గా 12 అడుగులు ఎక్స్టెన్షన్ చేశారు కాబట్టి అక్కడ ఉన్న ప్యాచ్ వర్కులు కానివ్వండి అన్ని చేస్తున్నారు. ఒకటే మేము చెప్తున్నాం, ఇప్పుడు దాకా దాదాపు 50 సంవత్సరాల వయసు నాకు, ఇప్పుడు దాకా నా జీవితంలో ఇటువంటి ఏర్పాట్లు అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చే ఏ భక్తుడు కూడా ఒక చిన్న అసౌకర్యం జరగకూడదని చెప్పి దర్గా కమిటీ చైర్మన్ గారు ఖాదర్ బాషా గారు కానివ్వండి, శంషుద్దీన్ కానివ్వండి, అదేవిధంగా సాబీర్ ఖాన్, మిగతా సోదరులకు అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళ కార్యకర్తల్ని వాలంటీర్స్ లాగా పెట్టి ఇక్కడ 24x7 వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా ఎటువంటి సంకోచం లేకుండా ఇక్కడికి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా వర్షం కానీ వస్తే ఈ దర్గా చుట్టుపక్కల ఉన్న ఫంక్షన్ హాల్స్ అన్ని కూడా కలెక్టర్ గారితో గిరిధర్ అన్న, శ్రీధర్ అన్న మాట్లాడి దాన్ని హోల్డ్ చేసి పెట్టున్నారు. వర్షం వచ్చినా కానీ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే సర్వమత సమానత్వానికి ఈ రోజు భారతదేశంలో వేదికగా ఉన్న బారాషహీద్ దర్గాకు ఎంతో వాళ్ళు ప్రెస్టేజ్ గా తీసుకొని ఈ కార్యక్రమాలు ఈ నెల 17వ తేదీ నుంచి బారాషహీద్ దర్గా యొక్క గంధం మహోత్సవం స్టార్ట్ అవుద్ది. 18వ తేదీ సాయంత్రం గంధం ఉంటది, 19వ తేదీ రొట్టెల పండుగ ఉంటది, 20వ తేదీ తహ్లీల్ ఫాతిహా, 21వ తేదీ ముగింపు సభ, మళ్ళీ సాయంత్రం 10 గంటలకు గొప్ప ఖవాలీ ప్రోగ్రాం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని తప్పకుండా గుర్తు పెట్టుకొని ఈ కార్యక్రమాల్లో వచ్చి పాలు పంచుకొని ఆ బారాషహీద్ యొక్క చల్లని దీవెనల ఆశీస్సులు పొందుతారని తెలియజేసుకుంటున్నారు. అస్సలాము అలైకుం.
ఏదైతే బారాషహీద్ దర్గా సంబంధించి రొట్టెల పండుగ వస్తూ ఉందో దానికి సంబంధించి అందరు పెద్దలతో కూడా కలిసి గత 20-25 నుంచి కూడా నిత్యం కూడా అటు ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు కానీ, మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, రామనారాయణ గారు అందరూ కూడా సమీక్ష చేసినారు. సమీక్ష జరిగిన తర్వాత నిరంతరం కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు అందరూ అధికారులతో, స్థానికంగా ఉండే పెద్దలందరితో మాట్లాడి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఏదైతే రొట్టెల పండుగ వస్తుందో ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా కూడా జరగాలనే ఉద్దేశంతో అన్ని విధాల అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం. పనులే కాకుండా అదేవిధంగా వైద్యానికి సంబంధించి కానీ, వాటర్ సంబంధించి కానీ, ఘాట్లో ఉన్న విషయాలు వీటన్నిటికి కూడా అన్నీ కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటూ పండగ త్వరగా వస్తుంది కాబట్టి వీళ్ళని త్వరగా పనులను కూడా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో నిత్యం కూడా మీడియా ఉన్నా మీడియా లేకపోయినా మేమందరం కూడా పర్యవేక్షిస్తున్నాం. అదేవిధంగా రేపు ఉదయం 10 గంటలకు కూడా ఎమ్మెల్యే గారు మళ్ళీ మరొకసారి విజిట్ చేయబోతున్నారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈ రోజు రావడానికి కారణం గత 2-3 రోజుల నుంచి కూడా అనుకోని వర్షాలు భారీగా రావడంతో వర్షాలు వచ్చినా ఇక్కడ ఇబ్బందులు జరగకుండా ఉండే విధంగా ఇప్పుడు వేసిన టెంట్లు కానీ ఇవన్నీ కూడా ఏమైనా లీక్ అవుతున్నాయా లేకపోతే రెక్టిఫై చేసుకోవాలా అని కన్సర్న్ కాంట్రాక్టర్లతో, అదేవిధంగా పెద్దలందరితో బారాషహీద్ దర్గా కమిటీ చైర్మన్ ఖాదర్ బాషా గారు, ఇతర కమిటీ సభ్యులు, ఇంకా మా పెద్దలు, పార్టీ నాయకులు అందరితో కలిసి ఈ ప్రాంతాన్ని పర్యటించి ఇంకా ఏదైనా సూచనలు సలహాలు ఇస్తే వాటిని కూడా రెక్టిఫై చేసుకునే టైం ఉంది కాబట్టి దాని మీద ఈరోజు అంతా కూడా మేమందరం కూడా కలిసి తిరుగుతూ మా ఉద్దేశం, మా లక్ష్యం ఒకటే, ఎక్కడా కూడా ఈ రొట్టెల పండుగలో వచ్చే ఏ ఒక్క భక్తుడు కూడా దేనికి ఇబ్బంది లేకుండా క్షేమంగా వచ్చి వారి ఆశీస్సులు పొంది పోయే విధంగా చేయడమే మా లక్ష్యం. దానికి వారి ఆశీస్సులు కూడా ఉంటాయని కూడా మేము అనుకుంటున్నాం.